గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈ వీడియోలో మనకు టీజీపీఎస్సీ గ్రూప్ 1 సంబంధించినటువంటి కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, అదేవిధంగా సిలబస్లో ప్రధాన మార్పులు ఏమిటి, గ్రూప్ 1లో ఖాళీలు ఎన్ని విధంగా ఉంటాయి, యూపీఎస్సీతో పోలుస్తూ గ్రూప్ 1 విస్తృతమైన చర్చ జరుగుతుంది సార్. అదేవిధంగా గ్రూప్ 2 వాళ్ళు గ్రూప్ 1ను సాధించవచ్చా లేదా అనేసి ఈ సంబంధించినటువంటి డౌట్స్ను మనం క్లారిఫై చేసుకుందాం సార్. అయితే మనకు ప్రజెంట్గా ఉన్నటువంటి చివరి దశలో ఉన్నటువంటి 563 పోస్టులకు గాను గ్రూప్ 1 ఏదైతే ఉందో అది చివరి స్థాయికి వచ్చింది. సో దాదాపుగా మార్చ్ ఫస్ట్ వీక్లో ఈ యొక్క మెరిట్ లిస్ట్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడేటటువంటి అవకాశం ఎక్కువ ఉన్నది. అదేవిధంగా గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 రిజల్ట్ కూడా మనకు మార్చ్ ఎండింగ్ అండ్ ఏప్రిల్లో కూడా వచ్చే అవకాశం ఎక్కువగా రిజల్ట్ కనబడుతుంది. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే కొత్త గ్రూప్ 1 నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అనేసి అడుగుతున్నారు. యాక్చువల్గా కొత్త గ్రూప్ 1 నోటిఫికేషన్ అనేది మనకు అక్టోబర్లోనే రావాల్సిన ఉన్నది జాబ్ క్యాలెండర్ ప్రకారం. కొన్ని కారణాల వల్ల మనకు ఎస్సీ వర్గీకరణ, అదేవిధంగా కొన్ని ఇప్పుడు ఎమ్మెల్సీ అనేసి తర్వాత పంచాయతీ ఎలక్షన్ కూడా ఉన్నాయి కాబట్టి కొంతవరకు మనకు జాబ్ క్యాలెండర్ అనేది డిలే అయింది. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఏంటిదంటే ఇప్పుడు ఈ పంచాయతీ ఎలక్షన్స్ మనకు దాదాపుగా మే లేదా జూన్లో జరిగే అవకాశం ఉన్నది కాబట్టి జూన్లో కొత్త నోటిఫికేషన్లు లేదా జూలైలో కొత్త నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. కొత్త గ్రూప్ 1 నోటిఫికేషన్ ఎప్పుడు సార్ అంటే జూలైలో వస్తుంది సార్ అనేది క్లారిఫికేషన్. నెక్స్ట్ గ్రూప్ 1 సిలబస్లో ప్రధాన మార్పులు ఏమిటి సార్ అని అడుగుతున్నారు. గ్రూప్ 1 సిలబస్లో మనకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ మాత్రమే ఉన్నది ఏదైతే క్వాలిఫైయింగ్ పేపర్, దాంతోపాటు మనకు ఇప్పుడు తెలుగులో కూడా ఉంటుంది. అదేవిధంగా ఏదైతే మనకు ఇంటర్వ్యూ ఉన్నదో ఇంటర్వ్యూ అనేది దీంట్లో లేదు ఇప్పుడు. సో యూపీఎస్సీతో పోలుస్తూ మనకు ఇంటర్వ్యూ కూడా ఉండే అవకాశం ఎక్కువగా కనబడేటటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతున్నాయి సార్. నెక్స్ట్ కొత్త గ్రూప్ 1లో ఖాళీలు ఎన్ని ఉన్నాయి? దాదాపుగా మనకు రీసెంట్గా సో చాలా న్యూస్ పేపర్స్లో కూడా చూస్తున్నాం, దాదాపుగా 400 పైగా కొత్త గ్రూప్ 1 నోటిఫికేషన్ అనేసి ఇవ్వడం జరిగింది. సో మనకు 400 పైన కాకుండా అయినా అట్లీస్ట్ 300 నుంచి 400 మధ్య ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. నెక్స్ట్ యూపీఎస్సీతో పోలుస్తూ గ్రూప్ 1 ఏ విధంగా ఉంటుంది? యూపీఎస్సీ మనకు ప్రిలిమినరీ స్టేజ్ అండ్ మెయిన్స్, తర్వాత ఇంటర్వ్యూ కండక్ట్ చేసి తర్వాత మనకు సెలక్షన్ లిస్ట్ చేస్తారు. సో అదేవిధంగా ఇక్కడ గ్రూప్ 1 కూడా మనకు ప్రిలిమినరీ మెయిన్స్ కండక్ట్ చేస్తారు కానీ ఇంటర్వ్యూ మాత్రం కండక్ట్ చేయలేదు సార్. సో అట్లా ఉన్న ఉద్దేశంతో ఇక్కడ ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ గ్రూప్ 2 వాళ్ళు గ్రూప్ 1 సాధించవచ్చు సార్ అనేసి అడుగుతున్నారు. ఖచ్చితంగా సాధించవచ్చు సార్, ఎందుకంటే గ్రూప్ 2 కొంచెము మనము ఏదైతే మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ కొంచెం ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సాధించవచ్చు. కొంచెం మీకు టైం కూడా ఉన్నది. దాదాపుగా మెయిన్స్ జరిగే 1 ఇయర్ పడుతుంది కాబట్టి ఇప్పటి నుంచి మీరు ప్రాక్టీస్ చేసినా ఖచ్చితంగా గ్రూప్ 2 అభ్యర్థులు కూడా గ్రూప్ 1 సాధించే అవకాశం ఎక్కువ కనబడే అవకాశం ఎక్కువ ఉన్నది. ఎందుకంటే గ్రూప్ 2 prelims, గ్రూప్ 1 mains prelims ఈక్వలే ఉంటుంది కాబట్టి, సేమ్ సిలబస్ ఉంటుంది కాబట్టి మీరు ఖచ్చితంగా సాధించవచ్చు సార్. సో ఎవరైతే అభ్యర్థులు గ్రూప్ 1 కళ ఉన్నదో గ్రూప్ 2 వాళ్ళు కూడా ప్రిపేర్ అయ్యే అవకాశం ఎక్కువగా కల్పించుకోండి. ఎందుకంటే ఈ యొక్క వచ్చే నోటిఫికేషన్ భారీ నోటిఫికేషన్ రాబోతుంది అనేసి మనకు కనబడుతుంది సార్. సో ప్రాక్టీస్ చేసుకోండి మంచిగా. వచ్చే నోటిఫికేషన్లో మనకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 తర్వాత ఎస్ఐపిసి, డిఎస్సి స్థాయిలో మనకు జాబ్ క్యాలెండర్ ఒక భారీ నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. సో గతంలో మనకు కేసీఆర్ సార్ హయాంలో ఏదైతే నోటిఫికేషన్లు ఉన్నాయో అవి కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్లు అన్నీ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రాబోతున్నాయి. జాబ్ క్యాలెండర్ అనేది మేబీ జూన్ జూలైలో వచ్చే అవకాశం ఎక్కువ కనబడేటటువంటి అవకాశం ఉన్నది సార్. సో ఇంకా ఎవరైనా సిలబస్ దగ్గరుండి చదువుకోలేని వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో మంచిగా స్టాండర్డ్ బుక్స్ తీసుకొని చదువుకోండి sir. Thank you friends, thank you. ఇది మనకు గ్రూప్ 1 సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్.